మీడియా వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. గత మూడు నెలలుగా మా కూతురు కనిపించడం లేదు. ఎంత పోలీస్ కేసు పెట్టినాము, ఫోక్సో కేసు అయిందని చెప్పేసి ఫోటోల్లో కేసు పెట్టినాము, త్రీ టౌన్ టూ టౌన్లో కేసు పెట్టినాము. కానీ ఇప్పటివరకు మా పాప జాడ తెలియలేము. పాప వయసు వచ్చేసి పదహైదు ఏళ్ళు, నైన్త్ క్లాస్ పూర్తయింది. నా పేరు ఆర్ అనుషాబాయ్, మా కూతురు పేరు లావణ్యశ్రీ. మేము రామ్నగర్లో ఉంటున్నాం సార్. ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లు, కోర్టు చుట్టూ తిరిగి తిరిగి సాలైపోయింది. కలెక్టర్ సార్ దగ్గర మూడు సార్లు అర్జీ ఇచ్చినాం, స్పందనలో నాలుగు సార్లు ఇచ్చినాం, డిఐజీ మేడం దగ్గర పోయినాం. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు సార్. మేడం నా యొక్క నమస్కారం అంటే మేము తల్లిదండ్రులుగా మేము ఎంత బాధపడుతున్నామో, మా కూతురు ఉందా లేదా అనేసి ఎవ్వరు మాకు పట్టించుకోవడం లేదు. స్టేషన్ల చుట్టూ తిరిగి తిరిగి సాలైపోయింది మాకైతే. వాడు వేరే వాడు తెలిసి మా హోటల్లో పనిచేసే నా కొడుకు మా పాపను పిలిచిపోయినాడు సార్. మేము ఎక్కడెక్కడ పోయినా కూడా మాకు ఏ అటువంటి న్యాయం జరగలేదు. ఎన్ని మూడు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం సార్. ఒక మైనర్ బాలికని ఈ రోజు వరకు కనీసం ఎక్కడుందనేది కూడా ఎవ్వరు పట్టించుకోవడం లేదు సార్. తల్లిదండ్రులు ఇద్దరిని తిప్పిస్తానే ఉన్నారు, రోజు మేము తిరుగుతూనే ఉన్నాము. కానీ మాకైతే ఎటువంటి న్యాయం జరగలేదు సార్. కానీ మీరు ఎక్కడున్నా నా అట్లా తల్లిదండ్రులు ఇంకొక పిల్లలు జరగకూడదు, నా బాధలు అనేది ఎవరికి పడకూడదు. ఎక్కడున్నా కూడా అందరూ కలిసి మమ్మల్ని న్యాయం చేసి మా పాప ఎక్కడుందో అని మమ్మల్ని వెతికియండి.
మా మీరు ఇంతకుముందు కంప్లైంట్ చేశారు కదా సార్ వాళ్ళకి, అక్కడ మీకు ఏం చెప్పారమ్మా వాళ్ళు?
కంప్లైంట్ చేసినాం సార్, చేసినామన్నారు. మా మాతో వచ్చేసి ఫోక్సో కేసు పెట్టినామన్నారు.
ఉమ్.
అల్ట్రా పెట్టినామన్నారు.
కానీ వాళ్ళైతే ఫోక్సో కేసు అయితే పెట్టలేదు సార్.
అల్ట్రా కూడా
వాడు ఒక్క రోజు కూడా రిమైండ్కి పోలేదు. వానికి స్టేషన్ బెయిల్ ఇచ్చి ఆ రోజు నా సాయంత్రంకి వాడు బయటకు వచ్చేసినాడు.
ఉమ్.
మా పాపని ఎక్కడో విజయవాడలో చదువుకున్న పాపని మాయ మాటలు చెప్పేసి మైనర్ బాలికని మళ్ళా తీసుకొని వెళ్ళిపోయినాడు సార్ వాడు. మేము ఆడను
ఆ ఎవిడెన్స్ చూపించండి అమ్మా అవి.
సార్. ఇది వచ్చి కలెక్టర్ ఆఫీస్లో పెట్టినాము అర్జీ. ఇది టూ టౌన్లో పెట్టినాము. ఇది వచ్చేసి డిఐజీ మేడం దగ్గర పెట్టినాము. ఇది పాపది date of birth certificate sir.
ఇది date of date of రెండు వేల పది
వాళ్ళు అంటున్నారు పాపకి ఇరవై ఏళ్ళు ఉంది, ఇరవై ఐదు సంవత్సరాలు ఉందని మళ్ళీ మమ్మల్ని డూప్ చేస్తున్నారు.
డేట్ ఆఫ్ బర్త్ కనుక్కో.
కాదు సార్, పాప రెండు వేల పదిలో పుట్టింది, బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్లో.
పాప
ఇది real original date of birth sir పాపది.
పాప హైట్ ఏం ఉండరు మీరు.
పాపది ఆధార్ కార్డు. ఇది వచ్చేసి ఫోటోలో ఈ సెక్షన్ల కింద మేము కేసు పెట్టినామని చెప్పేసి మమ్మల్ని మోసం చేసినాం. మాకైతే ఫోటో నుంచి చాలా మోసం జరిగింది. ఈ సెక్షన్ల కింద మాకు కేసు పెట్టినాము, వానికి పదేళ్ళ జైలు శిక్ష అని చెప్పినాడు సిఐ సారు.
అది
కానీ అదైతే కాదు సార్, ఒక్క రోజుకే వాడు రిమైండ్ నుంచి బయటకు వచ్చేసినాడు.
ఆ తర్వాత తెలిసింది సార్. అంత వెంటనే మేము స్పందన పోయినాం. కానీ స్పందన నుంచి కూడా మాకు ఎక్- ఎటువంటి న్యాయం జరగలేదు సార్. సార్ ఎస్పీ సార్ దగ్గర పోయినాము, డిఐజీ మేడం దగ్గర పోయినాము. ఇది సార్ మెయిన్ మేనర్ బాలికని అదృష్టం అయిందని చెప్పేసి పేపర్ కేసినారు.
ఏదో ఏదో న్యాయం న్యాయం చేసినట్లు
కానీ ఇద్దరికి అరెస్ట్ చేసినామన్నారు.
అన్యాయం
ఎవరికి అరెస్ట్ చేసినారు? ఎవరికి అరెస్ట్ చేయలేదు సార్. ఆ నా కొడుకు ఆ రోజే సబ్జెక్ట్ నుంచి బయటకు వచ్చేసినాడు.
చూపించాను.
వచ్చి మళ్ళీ వెంటనే అదే పని చేసినాడు సార్. ఈ సెక్షన్లో కూడా పెట్టినామని చెప్పి ఫోటోలో సి సాయినాథ్ సార్ వచ్చేసి ఇది పె- ఇది పెట్టినామమ్మా, ఈ సెక్షన్ కింద పెట్టినాం మీకు అని చెప్పేసి ఏదో తెల్ల కాగితం మాకు ఇచ్చినారు సార్.
ఇది టూ టౌన్లో
సార్ ఒకటి దయచేసి మాకు న్యాయం జరగండి. మేము చదువుకోలేదు, కానీ మేమైతే కష్టపడి మా పిల్లలను చదివించుకుంటాం. మేమేదో హోటల్లో పనిచేసుకుంటాం. నాలాంటి తల్లిదండ్రులు ఇంకో ఎవరు బాధపడకూడదు సార్. కానీ దయచేసి మా లాంటి తల్లిదండ్రుల్ని మా పాపను మనం ఉపయోగించి ఎక్కడున్నా ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాను సార్. గౌరవమైన ముఖ్యమంత్రి సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి వేడుకుంటున్నాను సార్. ఎక్కడున్నా మా లాంటి తల్లిదండ్రులని ఇంకొక ఎవరు చేయకూడదు సార్.
ఇట్లా మీడియా వాళ్ళకు కూడా అందరూ హెల్ప్ చేయండి సార్.
ఇలాంటి నా కొడుకులు ఏరేయండి సార్. ఇదే సార్ నేను కోరుకుంటున్నది.
మీడియా వాళ్ళకి అందరికీ అట్లా హెల్ప్ చేయండి సార్ మాకు.
నమస్కారం.
నమస్కారం సార్, మొత్తం మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం. ఇప్పటివరకు మాకు ఎన్ని చుట్లు తిరిగినా కూడా మా చెప్పులు అరిగిపోయినా కానీ మాకు న్యాయం జరగ జరగలేదు. మాకు ఎక్కడున్నా కూడా నా కూతురికి నాకు హ్యాండ్ ఓవర్ చేసినట్లు అందరికీ నమస్కారం పెట్టి సెలవు తీసుకుంటున్నాను సార్.